రాష్ట్రంలో నిరంతరంగా కొనసాగుతున్న జర్నలిస్టుల ఆత్మహత్యలు, అనారోగ్య మరణాలకు ప్రభుత్వమే బాధ్యత వహించాలని తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్స్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు మామిడి సోమయ్య అన్నారు. జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించకుండా పాలకులు నిర్లక్ష్యం చేస్తున్నారని, ఫలితంగా అనేకమంది జర్నలిస్టులు ఆర్థిక, ఆరోగ్య సమస్యలతో చనిపోతున్నారని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఆదివారం హైదరాబాద్ చిక్కడపల్లిలోని త్యాగరాయ గాన సభలో జరిగిన దివంగత సీనియర్ జర్నలిస్టు యడ్లపల్లి నాగరాజు సంతాప సభలో ఆయన పాల్గొని నాగరాజు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మామిడి సోమయ్య మాట్లాడుతూ, ప్రజలకు, ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేస్తున్న జర్నలిస్టుల సంక్షేమాన్ని ప్రభుత్వం విస్మరిస్తుందని ధ్వజమెత్తారు. ఏళ్ల తరబడి జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలు ఇవ్వకపోవడం, సరైన వైద్య ఆరోగ్య సదుపాయాలు కల్పించకపోవడం వల్ల ఎంతోమంది జర్నలిస్టులు ఆర్థిక ఇబ్బందులతో ఆత్మహత్యలు చేసుకోవడం, అనారోగ్యంతో మరణించడం జరుగుతుందని అన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత గడిచిన పదేళ్లలో నాగరాజు లాంటి జర్నలిస్టులు వందల సంఖ్యలో చనిపోయారని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జర్నలిస్టుల సంక్షేమానికి నూతన పాలసీ తీసుకువచ్చి సంక్షేమ చర్యలు చేపట్టాలని మామిడి సోమయ్య డిమాండ్ చేశారు. జర్నలిస్టులకు అన్ని ప్రైవేటు, కార్పొరేట్ ఆస్పత్రుల్లో ఉచిత వైద్య ఆరోగ్య సదుపాయం కల్పిస్తూ హెల్త్ కార్డులు జారీ చేయాలని, ఆర్థిక, ఆరోగ్య సమస్యలతో ఇబ్బందుల్లో ఉన్న జర్నలిస్టులను ప్రభుత్వం ఆదుకోవాలని ఆయన కోరారు. ఈ సంతాప సభలో సీనియర్ జర్నలిస్టులు, పూర్వం నాగరాజుతో కలిసి పనిచేసిన సహపాత్రికేయులు Uppu Satyanarayana, J Padmarao, Mohan Rao, Jagan Reddy, Yugandhar, Pogaku Balakrishna, Ramesh, G H J housing society director Yaramilli Ramarao, T W J F రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు కె పాండురంగారావు, ఫోటో జర్నలిస్టులు శ్రీధర్, రహీం, పర్వతాలు తదితరులు పాల్గొని దివంగత నాగరాజుకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, దివంగత జర్నలిస్టు నాగరాజు క్రమశిక్షణ, నిబద్ధత కలిగిన జర్నలిస్టు అని, ఎవరికీ తలవంచని నిగర్వి అని అన్నారు. నాగరాజు మరణంతో తాము ఓ మంచి జర్నలిస్టు మిత్రుడిని కోల్పోయామని అన్నారు.
జర్నలిస్ట్ మిత్రులలో చాలామంది చనిపోవడం జరుగుతుంది. స్ట్రెస్ వల్లనో, ఆరోగ్యాలు దెబ్బతిని సరిగా టైంకు భోజనం చేయకపోవడం లాంటివి, ఇంట్లో ఆర్థిక సమస్యలు, ఒకవైపు జీతాలు సరిగా లేక గవర్నమెంట్ పట్టించుకోకపోవడం, ఇలాంటి సమస్యల వల్ల చాలామంది జర్నలిస్టులే ఈ మధ్యకాలం వయసులో ఉన్న వాళ్ళు కూడా హార్ట్ అటాక్ రావడం, లేకపోతే ఇంకో జబ్బు వచ్చి ఏదైనా జబ్బు వచ్చి చనిపోవడం జరుగుతుంది. నేను ప్రభుత్వానికి కూడా ఒకటే కోరుతున్నాను, డిమాండ్ కూడా చేస్తున్నాను ఈ వేదిక నుంచి. ప్రభుత్వం జర్నలిస్టుల వెల్ఫేర్ గురించి కరెక్ట్గా పట్టించుకుంటే మాత్రం ఇలాంటి మరణాలు ఆగుతాయి. లేకపోతే ఈ రోజుల్లో జర్నలిస్టులు చాలామంది పిట్టలాగా ఎగిరిపోతున్నారు, పిట్టలాగా రాలిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళ పని వృత్తి అట్లాంటిది, ఒత్తిడి ఉంటుంది. ఒకవైపు యాజమాన్యాలు పట్టించుకోవు, ఇంకోవైపు ప్రభుత్వం కూడా పట్టించుకోకపోతే ఈ విధంగా మరణాలు ఇంకా కొనసాగుతాయని చెప్పి నేను తెలియజేస్తున్నాను. గత కరోనా టైంలో చూస్తేనైతే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వందల మంది జర్నలిస్టులు, వయసులో ఉన్న వాళ్ళు, యుక్త వయసులో ఉన్న జర్నలిస్టులు కూడా హార్ట్ అటాక్లు వచ్చి చనిపోయిన సంఘటనలు చూసాం మనం. ఆ లెక్క ప్రభుత్వం దగ్గర కూడా సరిగ్గా లేదు లెక్క. అంటే ప్రభుత్వమే ఇలాంటి చావులకు కారణం కూడా అవుతుందని చెప్పేసి మనం భావించాల్సి వస్తుంది. ప్రభుత్వం కనీసం హెల్త్ కార్డులు ఇచ్చి కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం అందించే విధంగా, ఉచిత వైద్యం అందించే విధంగా అందరికీ సరైన ఆరోగ్య కార్డులు ఇస్తే బాగుంటుంది. ఇచ్చిన కార్డులు కూడా సరిగ్గా పనిచేయట్లేవు ఎక్కడ కూడా. ప్రభుత్వ హాస్పిటల్లో తప్ప కార్పొరేట్ హాస్పిటల్లో ఎవరో ఒకరు పైరవి చేసుకొని చేయించుకుంటే వైద్యం తప్ప వాస్తవంగా అయితే ప్రతి జర్నలిస్టుకు అక్కడ వైద్యం అందట్లేదు కార్పొరేట్ హాస్పిటల్లో. కాబట్టి హెల్త్ కార్డులు ఇచ్చి ఏం ఫాయిదా? అందుకనే మేము ప్రభుత్వాన్ని కూడా మనం ఈ వేదిక నుంచి మనం కోరుతున్నాం. నాగరాజు లాంటి వాళ్ళు ఎంతోమంది ఈ మధ్యకాలంలో చనిపోయిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వారి మరణాలను ఆపాలంటే జర్నలిస్టులకు వెంటనే ప్రభుత్వము హెల్త్ కార్డులు ఇచ్చి అన్ని ప్రభుత్వ కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం, అన్ని రకాల వైద్యం వైద్యం అందేటట్టు ఎంతైనా సరే ఖర్చు దానికి లిమిట్ లేకుండా వైద్యం అందించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రిని మనం ఈ వేదిక నుంచి కోరుతున్నాము. కాబట్టి మనం కూడా జర్నలిస్టులను కూడా కొంత మన ఆరోగ్య పరిస్థితులు, మన కుటుంబ పరిస్థితులను జాగ్రత్తగా చూసుకుంటే బాగుంటుంది. ఎందుకు అంత ఒత్తిడి చేయగా ఒత్తిడి వర్క్ చేసి స్ట్రెస్కి పోయి మనం దెబ్బతిని, ఆరోగ్యం దెబ్బతిని చనిపోతే మన వెనుక ఉన్న కుటుంబాలు, ఫ్యామిలీ మెంబర్స్ ఏం కావాలి? కాబట్టి మనం కూడా కొంచెం ఆలోచించి, మనకు మేనేజ్మెంట్ కిరీటాలు పెడతాయి, లేకపోతే లక్షలు వేల రూపాయలు జీతాలు ఇస్తున్నది ఏం కాదు, ఇవ్వట్లే. ఇవ్వకుండా మనం అంత శ్రమపడి పనిచేసి దేనికోసం అనేది ఆలోచించాలని చెప్పేసి ఈ జర్నలిస్టులకు కోరుతున్నాం. ఇప్పుడు కింద ఉన్న చారి గారు, రోజుల్లో మనం ఎక్కువ చేయలేము. ఏదో వెయ్యి రూపాయలు రెండు వేలు చేస్తే ఏమవుతుంది, వాళ్ళకి ఏం సరిపోదు. కానీ నేనేమన్నంటే వీటన్నిటికంటే స్పెషల్గా ప్రభుత్వమే జర్నలిస్టులకు పూర్తి స్థాయిలో హెల్త్ పరమైన ఖర్చులు భరిస్తే తప్ప మనకు న్యాయం జరగదు. మనం ఆర్థికంగా వెనుకబడి ఉంటాం కాబట్టి ప్రభుత్వం ఇది చేయాలనేది దాన్ని డిమాండ్ పెడదాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అందరికీ కూడా, జర్నలిస్టులందరికీ కూడా మంచి హెల్త్ కార్డులు ఇచ్చి అందరికీ కార్పొరేట్ హాస్పిటల్లో ఉచిత వైద్యం చేస్తే తప్ప ఈ చావులు అనేది తగ్గిపోవని చెప్పి నేను అనుకుంటున్నాను.